హలో అండి, సింపుల్గా ఈజీగా హ్యాండ్స్ని అసలు జాయింట్ వచ్చినప్పుడు మంచిగా పర్ఫెక్ట్గా ఎలా జాయింట్ చేసుకోవాలో ఇబ్బంది పడకుండా చూసేద్దాము. మనకు మిగిలే కొంచెం క్లాత్లోనే మనము హ్యాండ్ జాయింటింగ్ అనేది ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. చాలా ఈజీ అండి. అతుకులు పడుతున్నాయి అని పెద్ద పెద్ద బ్లౌజులు తీసుకోకుండా ఉండొద్దు, తీసుకోండి కంపల్సరీ. ఇలా జాయింట్స్ వేసుకుని నీట్గా నిదానంగా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా పీస్ అయితే తీసుకున్నాను నేను, లైనింగ్ పీసు. ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఎక్కువగానే ఉంది నాకు, కాబట్టి ఎక్కువ వదులుకున్నాను కట్ చేసుకునేటప్పుడే. ముందైతే ఇటు సైడు నాకు లెఫ్ట్ సైడు ఇలా పెట్టేసి ఒక పావు ఇంచు ఖర్చుతోటి జాయింట్ చేస్తున్నాను. గమనించండి, ఒక పావు ఇంచే. ఓకే, ఇట్లా చేత్తో అదిమేసుకుని దానిపైనే ఒక్కొక్క స్టిచ్ వేయండి, అంతే. చాలా ఈజీ అండి, చాలా అంటే చాలా ఈజీ. నేను మీకోసం అని చాలా నిదానంగా కటింగ్ చేస్తూ స్టిచ్చింగ్ చేస్తూ చూపిస్తున్నాను. చాలా అంటే చాలా నిదానంగా చూపిస్తాను, ఎందుకంటే కొత్త వారికి అర్థమయ్యే విధంగా ఉండాలని. ఇప్పుడు దీన్ని హ్యాండ్ షేప్ ఎలా తీసుకోవాలో చూద్దాము. హాఫ్గా మడతేసుకోవాలి. మధ్యలో కట్ పెట్టుకున్నాం కదా మనం షోల్డర్ దగ్గర, అక్కడ వరకు మడతేసుకుని ఇలా హ్యాండ్ దగ్గర నుంచి హ్యాండ్ చేతి లూజు నుంచి ఈ విధంగా సైడ్స్ ముందు కట్ చేసుకుని పైన ఎక్స్ట్రా క్లాత్ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఓకే, ఇది తీసాం కదా. ఇప్పుడు మనకి ఎక్కడ వరకు అయితే ఖర్చు అంటే రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు చిన్న కాట్ పెట్టుకోవాలి. ఈ విధంగా లోతు తీసింది మీకు కనిపిస్తుందిగా, అది ఫ్రంట్కి రావాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ డైలీ యూస్ శారీస్కి చేతి పని చేసుకుంటాం కదా, వన్ ఇంచు మడిచి ముందుగా అయితే ఒక హాఫ్ ఇంచు మడిచి అంచు కుట్టుకోవాలి. తర్వాత వన్ ఇంచు మడిచి చేతి పని చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే ఏంటంటే మనకి బ్లౌజ్ అనేది స్టిఫ్గా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా స్టిచ్ చేయగలుగుతారు. ఓకే, ఇది మనం జాయిన్ చేసేటప్పుడు ఈ విధంగా వన్ ఇంచు మడిచేసి స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆన్సర్ చేస్తాను.